ప్రాచీన కాలంలో శివపురిలో ధనవంతుడైన చంద్రభాగానే ఒక వర్తకుడు ఉండేవాడు. అతనికి ఎంతో సంపదున్నప్పటికీ సంతానం లేక బాధపడేవాడు. అతను ఒక శివాలయాన్ని సందర్శించాడు. అక్కడ పూజారి అతనికి ప్రదోష వ్రతం గురించి చెప్పాడు. ప్రదోష వ్రతం అంటే పౌర్ణమి లేదా అమావాస్య ముందు వచ్చే త్రయోదశి తిథి సాయంకాలంలో శివలింగాన్ని పూజించడం. ఇది శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన సమయం. పూజారి సలహా మేరకు ఆ వర్తకుడు నియమనిష్ఠలతో ప్రదోష వ్రతం ఆచరించడం మొదలుపెట్టాడు. ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ప్రదోషకాలంలో శివుడిని పూజించాడు. ఈ విధంగా వ్రతం కొనసాగిస్తుండగా కొన్ని రోజులకు శివుడి అనుగ్రహం వల్ల అతనికి ఒక పుత్ర సంతానం కలిగింది. వర్తకుడు ఎంతో సంతోషించి తన కొడుకుతో కలిసి జీవితాంతం ప్రదోష వ్రతం ఆచరించాడు. ఈ కథ ప్రదోష వ్రతం యొక్క గొప్పతనాన్ని, శివుడిని భక్తితో పూజిస్తే కోరికలు నెరవేరుతాయని తెలియజేస్తుంది.